Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మన యొక్క ప్రభుత్వం అయితే 3 శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే పెన్షన్దారులు ఈ శుభవార్తలకు సంబంధించి ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో మన క్లస్టర్లో వాళ్ళ పరిధి ద్వారా మనకు పెన్షన్ల పంపిణీ చేపడుతూ వచ్చారు. రీసెంట్గా మనకు ఎలక్షన్స్ అయితే వచ్చింది కాబట్టి ఈ ఎలక్షన్ కారణంగా మనకు కోడ్ అనేది విధించారు. ఈ కోడ్ కారణంగా మనకు ఏప్రిల్ నెలలో మనకు కొంతమందికి గ్రామ మరియు వార్డు సచివాలయంలో పెన్షన్లు పంపిణీ చేశారు. మిగిలిన వాళ్ళకి ఏంటంటే ఇండ్ల దగ్గరే పంపిణీ చేశారు. సరేలే, మనకు ఏదో ఒకటిలే గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి తీసుకుంటామని చెప్పేసి పెన్షనర్లు అయితే డిసైడ్ అయ్యారు. సో డిసైడ్ అయినప్పటికీ మనకు ఎలక్షన్ కమిషన్ అయితే రూల్ చేంజ్ చేసేసారండి. సో మనకు పెన్షన్దారులకు సంబంధించి అమౌంట్లు అనేవి బ్యాంకుల్లో వేయాలి, మిగిలిన వాళ్ళకు ఇళ్ళ దగ్గర ఇవ్వాలన్నారు. సో ఎవరైతే దివ్యాంగులు, వితంతువులు, అలాగే మనకు ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్, రోగులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళ ఇళ్ళ దగ్గర, లేదంటే కనుక ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటారో వాళ్ళకు డీబీటీ రూపంలో వాళ్ళకు డైరెక్ట్గా బ్యాంకుల్లో వేసే విధంగా అయితే మనకు ఎలక్షన్ కమిషన్ అయితే ప్రభుత్వానికి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ప్రభుత్వం దీనికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లు ఉన్న వాళ్ళకి ఏంటంటే డీబీటీ రూపంలో అయితే వేశారు. అయితే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారో వాళ్ళకు డైరెక్ట్గా బ్యాంకుల్లో వేశారు. అయితే మనకు ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్ అలాగే ఎవరైతే మనకు రోగులు ఉంటారో వీళ్ళకు డైరెక్ట్గా అందించారండి. అయితే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్న వాళ్ళకు కొంతమందికి పెన్షన్లు అందాయి, మరి కొంతమందికి పెన్షన్లు అయితే అందలేదు. అయితే కొంతమందికి వారి యొక్క బ్యాంక్ అకౌంట్లు అయితే డెడ్ కావడంతో, అనగా మనకు పాత అకౌంట్ కావడంతో వాటిలో మెయింటెనెన్స్ బ్యాలెన్స్లు వీళ్ళు మెయింటెనెన్స్ చేయలేక ఉండడంతో దాంట్లో మనకు ఇమీడియట్లీ మనకు 3000 పడడంతోనే మనకు ఆ బ్యాంకులకు సంబంధించి ఆ అమౌంట్ అనేది లెస్ చేసుకున్నారు. సో దీని కారణంగా వాళ్ళకు పెన్షన్ అనేది అందలేదు. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి రీసెంట్ చూసుకున్నట్లయితే ఒక ప్రాంతంలో ఉండి వేరొక ప్రాంతంలో నివసిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అయితే పెట్టారు. అయితే ఆ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ద్వారా మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి అమౌంట్ అనేది వాళ్ళకు ఈ నెల నుండి డైరెక్ట్గా వాళ్ళు ఎక్కడైతే పెట్టుకున్నారో అక్కడికే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకి ఏంటంటే ఈ నెల కూడా, అనగా మనకి ఏదైతే మే నెలలో మనకు ఇచ్చారు కదా అకౌంట్లు అమౌంట్ వేశారు, మిగిలిన వాళ్లకు హ్యాండిక్యాప్డ్స్కి అలాగే నెక్స్ట్ రోగులకు ఏంటంటే ఇళ్ళ దగ్గర పంపిణీ చేశారు. అదే ప్రాసెస్ అనేది ఈ నెల కూడా అయితే ఉంటుందండి. తప్పనిసరిగా మీ యొక్క అకౌంట్లు అనేది తప్పనిసరిగా పర్ఫెక్ట్ పొజిషన్లో పెట్టుకోండి. మళ్ళీ మీరు మే నెలలో కొంతమంది పెన్షన్లు అయితే కోల్పోయారు, అలా కోల్పోకుండా ఇప్పుడైనా సరి చేసుకొని మీరు పెన్షన్ అనేది పొందండి. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకు జూన్ 1వ తేదీన మనకు పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందని చెప్పేసి కూడా అయితే మన యొక్క ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు ఎవరైతే మే నెలలో పెన్షన్ అనేది పొందలేదో 3,000 రూపాయలు, అలాంటి వాళ్ళకు సంబంధించి మనకు మే నెలకు సంబంధించిన 3,000 రూపాయలు, అలాగే జూన్ నెలకు సంబంధించినటువంటి 3,000 రూపాయలు, టోటల్గా 6,000 రూపాయలు వీళ్లకు పెన్షన్ అయితే అందిస్తామని చెప్పేసి చెప్పారు. అయితే వీళ్ళకి ఏంటంటే జూన్ 1వ తారీఖున మనకు టోటల్గా 6,000 పెన్షన్ అయితే రాబోతుందండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మనకి ఏంటంటే ప్రతి నెల అనగా మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్దారులకు సంబంధించి మళ్ళీ మేము వాలంటీర్ వ్యవస్థను పెడతాము, వాలంటీర్ల ద్వారానే మేము ఈ పెన్షన్ అయితే అందిస్తామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రకటించడం అయితే జరిగింది. అలాగే మనకు టీడీపీ పార్టీ చూసుకున్నట్లయితే మేము మళ్ళీ పెన్షన్లకు సంబంధించి వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాము, ప్రతి పెన్షన్దారుకు 4,000 రూపాయలు అయితే పెన్షన్ పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి మన యొక్క టీడీపీ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి మరి కొన్ని కొత్త రూల్స్ అనేది తీసుకురాబోతున్నారండి టీడీపీ పార్టీ. సో మనకు పెన్షన్లకు సంబంధించి మనకు గతంలో 60 సంవత్సరాలకే ఈ పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది పొందే అవకాశం అయితే ఉండింది. ఇప్పుడు మనకి ఏంటంటే 50 సంవత్సరాలకే ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది పొందడానికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అలాగే పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా మనకేంటంటే ఇప్పుడు బయోమెట్రిక్ ఎవరికైతే పడదో అలాంటి వాళ్ళకు ఫేస్ స్కాన్ ద్వారా కూడా అయితే మనకు పెన్షన్ల పంపిణీ అనేది తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం ఒక కీలక ఇన్ఫర్మేషన్ అయితే విడుదల చేశారు. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే కొంతమంది వృద్ధులు, అలాగే మరి కొంతమంది వికలాంగులు, సో అలాగే రోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటంటే మోస్ట్లీ వీళ్ళు ఒక ప్లేస్లో ఉండకుండా వేరే ప్లేసెస్లో వేరే ఊళ్ళల్లో అయితే ఉన్నారు. సో మనకు ట్రీట్మెంట్ ప్రకారం సో వాళ్ళకు సంబంధించిన పెన్షన్లు అనేది అందలేదండి. సో అలా ఎవరైతే తీసుకొని ఉండరో పెన్షన్లు, వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి మీకు జూన్ 1వ తారీఖునైతే అందిస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. తప్పనిసరిగా మీరు మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఎవరైతే మహిళా పోలీసు ఉంటారో ఆమెను మీరు కన్సల్ట్ అయితే కనుక సో ఈ పెన్షన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా అయితే తెలుస్తుంది. అలాగే మనకు జూన్ నెలకు సంబంధించి జూన్ 1వ తారీఖున అందించే పెన్షన్లపై మనం చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే చాలామంది ఈ పెన్షన్లు అందలేని కారణంగా మనకేంటంటే చాలామంది బాధపడుతున్నారు. సో వీరందరికీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే ఇది మా తప్పు కాదు, సో ఏదైతే ఎన్నికల కమిషన్ పెట్టినటువంటి రూల్ అని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు ఈ ఎన్నికలకు సంబంధించి ఏ పార్టీ అయితే గెలుస్తుందో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా పెన్షన్ల పంపిణీ అనేది ఎక్కువ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మనకు టీడీపీ పార్టీ చూసుకున్నట్లయితే 4,000 రూపాయలు, మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ చూసుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ 3,500 రూపాయలకైతే ప్రకటించారు. సో మనకు ఏ పార్టీ వచ్చినా కానీ తప్పనిసరిగా పెన్షన్ అనేది పెరుగుతుంది. మళ్ళీ మనకు పెన్షన్ అనేది పెరిగి అయితే మన చేతికి రావడం అయితే జరుగుతుంది.
అయితే మనకు పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మళ్ళీ మనకు ప్రభుత్వం వచ్చిన తర్వాత నెక్స్ట్ మనము పెన్షన్లకు సంబంధించి ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు. సో మళ్ళీ మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే కనుక మనకు ఇదే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయి. ఒకవేళ టీడీపీ పార్టీ వస్తే కనుక మళ్ళీ మనకి ఏంటంటే కొన్ని రూల్స్ అనేది చేంజ్ అవుతాయి. సో పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి 50 సంవత్సరాలకి అలాగే మనకు కొన్ని రూల్స్ అనేది చేంజ్ కావడం అయితే జరుగుతుందండి. మేబీ ఆల్మోస్ట్ ఈ కరెంట్ బిల్లుకు సంబంధించిన లింక్స్ అవి ఇవి అనేవి తొలగించబడతారు అని చెప్పేసి అయితే మనం భావిస్తున్నాము. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్లకు సంబంధించి మనకు ఒక కొన్ని కొత్త రూల్స్ అనేది తీసుకురాబోతున్నారు. మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ ఏర్పడితే మేబీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే కనుక మనకు అదే రూల్స్ అయితే ఉండబోతున్నాయి. సో ఈ విధంగా మనకు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి అనగా మనకు జూన్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు ఇలాంటి మనకు శుభవార్తలు అయితే వచ్చాయి. తప్పనిసరిగా మనకి మీరు ఏంటంటే జూన్ 1వ తారీఖున మనకు మళ్ళీ పెన్షన్లు అయితే ఇదే విధంగా అయితే ఉంటాయి. మళ్ళీ మళ్ళీ రూల్ ఏమన్నా చేంజ్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నారేమో. సో మళ్ళీ మనకు ఇదే మనకు ఆ రూల్స్ అయితే ఉంటాయి. తప్పనిసరిగా మీరు వెంటనే బ్యాంకులకు వెళ్ళి అదేమేమేమి చేసుకోవాలో మీకు మొత్తం దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేసి మీరు సరి చేసుకోండి. మీ యొక్క అకౌంట్లు వ్యాలిడ్ ఉన్నటువంటి అకౌంట్లో మాత్రమే మీరు అక్కడ సబ్మిట్ చేయండి. ఆధార్కి లింక్ ఏదైతే అకౌంట్కి చేస్తారో ఆ అకౌంట్లోనే డబ్బులు పడతాయి. మీరు ఎప్పుడో ఎక్కడ ఏ సంవత్సరంలో ఆ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి దాంట్లో మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయలేక సో దాన్ని అలానే మీరు వదిలేసి ఉంటే కనుక మళ్ళీ మీకు ఈ జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లు 3000 రూపాయలు పడినా కానీ సో వాళ్ళు అకౌంట్ వాళ్ళు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో జాగ్రత్తగా ఉండండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీ రాష్ట్రానికి సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.